ఓం తత్సదు. శ్రీ గురుభ్యో నమః. ఇతరుల ప్రాణాల మీదకు వచ్చే చాడీలు చెప్పడం ప్రమాదమని బోధిస్తున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతకం ద్వారా. పరేషాం క్లేశదం కుర్యాన్న పైశున్యం ప్రభోః ప్రియం పైశున్యేన గతౌ రాహోశ్చంద్రార్కౌ భక్షణీయతాం. ఈ శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. ఎంత ప్రీతి ప్రభునికిరుగాక ఎరులకు చెట్ట చేయు చాడి చెప్పరాదు. చాడి చెప్పిగాదె చంద్రుండు సూర్యుండు వారి నోట బడున వస్థబడిరి. వారి మీద వీరి మీద ఉన్నవి లేనివి చెప్పి ప్రభువుల దగ్గర ప్రాపకం పొందాలని ప్రయత్నించవద్దు అంటున్నాడు క్షేమేంద్రుడు. దీనికి కూడా ఒక హద్దు ఉంది. తాము చెప్పే చాడీల వలన అవతల వారికి ప్రాణాలే పోయే పరిస్థితి వస్తే దాని ద్వారా నష్టపోయిన వారు తమకు నష్టం కలిగించిన వారి మీద శాశ్వతంగా శత్రుత్వం పెంచుకుంటారు. అది కల్ప కల్పాంతాలు కూడా ఉంటుంది. మోహిని అవతారంలో అమృతం పంచుతుంటే రాహువు దేవతలతో కలిసిపోయి అమృతం తాగటానికి ప్రయత్నించి ఒక గుక్క వేయడంతో సూర్యుడు చంద్రుడు దాన్ని గమనించి మహావిష్ణువుకు చెప్పడం, ఆయన త్రుటిలో వాడి కంఠం ఖండించడం జరిగింది. కానీ అమృతం గొంతు దిగిన కారణం చేత ఆ రాహువు కాస్త కేతువుగా కూడా మారి ఆ సృష్టి ప్రళయాంతం వరకు దశలు దశలుగా సూర్యచంద్రుణ్ణి పట్టి పీడించుకు తింటున్నాడు. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.